రావణుడికి కుమారులే కాదు, కూతురు కూడా ఉందని మీకు తెలుసా? అయితే ఈ రహస్యం వాల్మీకి రామాయణంలో కాకుండా ఇతర ఆగ్నేయాసియా మరియు ప్రత్యామ్నాయ రామాయణ వర్షన్స్లలో దాగి ఉంది. ముఖ్యంగా థాయిలాండ్ మరియు కంబోడియా రామాయణాల్లో కనిపించే ఆమె పేరు సువర్ణమచ్, బంగారు మత్స్యం. ఈమె ఒక సముద్రకన్య. శ్రీలంకకు వారధి కట్టే సమయంలో హనుమంతుణ్ణి అడ్డుకోవడానికి వెనక్కి రావణుడు ఈమెను పంపిస్తాడు. కానీ చివరకు ఈమె హనుమంతుణ్ణి ప్రేమించి లంకాసేనకు అడ్డుపడకుండా సహాయం చేస్తుంది. అంతేకాక అత్యంత వివాదాస్పదంగా కొన్ని జైన మరియు అద్భుత రామాయణాల ప్రకారం రావణుడి భార్య మండోదరి గర్భం నుండి పుట్టిన బిడ్డే సీత అని చెబుతారు. సీత తన వంశానికి నాశనాన్ని తెస్తుందని తెలియడంతో రావణుడు ఆమెను భూమిలో పాతిపెట్టాలని ఆదేశించినట్లు ప్రస్తావన ఉంది. కాబట్టి రావణుడికి కూతురు ఉందా లేదా అనే ప్రశ్నకు సమాధానం మీరు ఏ రామాయణ కథనాన్ని నమ్ముతారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది.